హలో పిల్లలు, ఈరోజు మన కథ అలసటలేని చందమామ ముక్క. అనగనగా ఒకప్పుడు ఆకాశంలో పెద్ద చందమామ పక్కన ఒక చిన్న చందమామ ముక్క ఉండేది. దాని పేరు మిస్టీ. పెద్ద చందమామ రాత్రిపూట ఆకాశంలో మెరిసిపోతూ ప్రపంచం మొత్తానికి వెలుగునిచ్చేది. కాని మిస్టీకి ఒక రహస్యముండేది. అది నిత్యం అలసటగా, నిద్రగా ఫీలయ్యేది. అయ్యో, నా వల్ల కాదు, ఇంత పెద్ద ఆకాశంలో నన్ను నేనెలా వెలిగించుకోగలను అని ఎప్పుడూ బాధపడుతుండేది. దాంతో రాత్రి అయ్యేసరికి మిస్టీ పూర్తిగా మెరవకుండా చిన్న మసక వెలుగుతోనే ఉండేది. అది మిగతా నక్షత్రాలను చూసి అసూయపడేది, ఎందుకంటే అవి చాలా ఉత్సాహంగా, ప్రకాశవంతంగా ఉండేవి. మిస్టీ సరిగ్గా మెరవకపోవడంతో భూమిపై ఒక చిన్న సమస్య మొదలైంది. ఆ పక్కనే ఉన్న ఒక అడవిలో బుజ్జి కుందేలు ఉండేది. బుజ్జికి రాత్రిపూట చీకట్లో ఆడుకోవడమంటే చాలా ఇష్టం. కాని మిస్టీ వెలుగు తక్కువగా ఉండటంతో బుజ్జి తరచూ దారి తప్పేది లేదా చిన్న గుంతల్లో పడిపోయేది. మిస్టీ, నువ్వు కొంచెం బ్రైట్గా మెరవవా? నాకు చీకట్లో ఏమీ కనిపించట్లేదు అని బుజ్జి కుందేలు పైకి చూసి అడిగింది. మిస్టీ చిన్నగా నవ్వి, ఏం చేద్దాం బుజ్జీ, నేను చిన్నదాన్ని, పైగా చాలా అలసిపోయాను అని నిట్టూర్చింది. ఒకరోజు మిస్టీకి మెరిసే తార కలిసింది. దాని పేరు టింకు. టింకు మిస్టీని పలకరించి, మిస్టీ, నువ్వు ఎంత అందంగా ఉన్నావు, కాని రాత్రి ఎందుకు మసకగా ఉంటున్నావు అని అడిగింది. మిస్టీ బాధగా, నేను చాలా చిన్నదాన్ని, నాలో మెరిసే శక్తి లేదేమో, ఎంత ప్రయత్నించినా నా అలసట పోవడం లేదు అంది. టింకు నవ్వింది. అలసటా? మిస్టీ, నువ్వు ఒంటరిగా మెరవాలని ప్రయత్నిస్తున్నావు, అందుకే. ఆకాశంలో అందరం స్నేహితులం. నువ్వు మా అందరినీ ఒకసారి కలుపుకుని చూడు, నీ అలసట మాయమవుతుంది. మిస్టీ ఆలోచించింది. అది మొట్టమొదటిసారిగా చుట్టూ ఉన్న నక్షత్రాలు, తోకచుక్కలు మరియు పెద్ద చందమామ వైపు చూసింది.
టింకు సలహా ప్రకారం మిస్టీ ఒకరోజు ధైర్యం చేసి తన స్నేహితులైన చిన్న చిన్న నక్షత్రాలను పిలిచింది. స్నేహితులారా, మీరు నాకు మీ మెరుపును కొంచెమిస్తారా? బుజ్జి కుందేలు రాత్రి ఆడుకోలేకపోతోంది అని అడిగింది. నక్షత్రాలన్నీ సంతోషంగా తమ చిన్న మెరుపులను మిస్టీవైపు పంపాయి. టింకు కూడా తన ప్రకాశవంతమైన వెలుగును ఇచ్చింది. మిస్టీ నక్షత్రాల వెలుగుతో కలవగానే ఒక పెద్ద అద్భుతం జరిగింది. మిస్టీలో ఉన్న అలసట, భయం అంతా మాయమైంది. దాని చిన్న శరీరం ఇంద్రధనుస్సులోని రంగుల కంటే ప్రకాశవంతంగా మెరిసింది. మిస్టీ ఒంటరిగా మెరవాలని ప్రయత్నించినప్పుడు రాని శక్తి ఇప్పుడు స్నేహితులతో కలిసినప్పుడు వచ్చింది. ఆ రోజు నుండి మిస్టీ ఆకాశంలోకెల్లా అత్యంత ఉత్సాహవంతమైన చందమామ ముక్కగా మారింది. భూమిపై బుజ్జి కుందేలు చీకటి భయం లేకుండా రాత్రిపూట సంతోషంగా ఆడుకోవటం మొదలుపెట్టింది. చూశారు కదా పిల్లలు, ఈ కథలో నీతి ఏంటి అంటే, మనం ఎంత చిన్నవారమైనా మన స్నేహితులు మరియు టీం వర్క్ మనకు లేని శక్తిని ఇస్తాయి. ఒంటరిగా ఉండటం కంటే కలిసి ఉంటేనే జీవితం ప్రకాశవంతంగా, అద్భుతంగా ఉంటుంది.